బ్రహ్మకైనా పుట్టు రిమ్మతెగులు అనేది సామెత. నచ్చిన అమ్మాయి ఎదురైనప్పుడు మనసు గతి తప్పుతుంది. జూనియర్ ఎన్టీఆర్ కూడా కెరీర్ బిగినింగ్లో ఓ హీరోయిన్తో పీకల్లోతు ప్రేమలో పడ్డాడు. సదరు హీరోయిన్తో ఎన్టీఆర్ ఎఫైర్ వార్తలు మీడియాలో హల్చల్ చేశాయి. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందో తెలియదు. కాగా ఓ సందర్భంలో ఎన్టీఆర్ స్వయంగా తన ఎఫైర్ వార్తలపై స్పందించారు. అవును నేను ఆ హీరోయిన్ని ఇష్టపడ్డాను అన్నాడు. గతంలో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే షోలో పాల్గొన్నాడు ఎన్టీఆర్. ఇంటర్ చదివే రోజుల్లో ఏమైనా ప్రేమలు గట్రా ఉన్నాయా అని యాంకర్ అడగ్గా ఎందుకు ఉండవు ఆ ఏజ్లో కచ్చితంగా ఉంటాయి. నాకు కూడా ఉన్నాయి. అవన్నీ కాలంతో పాటు వచ్చి వెళ్లిపోతుంటాయి అని ఎన్టీఆర్ అన్నారు. సినిమా చాలా అట్రాక్టివ్ ఫీల్డ్ కదా మరి హీరో అయ్యాక ఎవరి పట్ల అయినా ఆకర్షితుడివి అయ్యావా అని అడగ్గా ఉన్నారు ఒకరు అప్పట్లో బాగా అనుకున్నారు కదా ఆమెనే. అప్పుడు నా వయసు కేవలం ఇరవై మూడేళ్లు. ఒక దశలో ఇష్టపడ్డాం. తర్వాత ఎందుకు అనిపించింది. బయటకు వచ్చేశాను అని ఎన్టీఆర్ అన్నాడు. ఆ హీరోయిన్ని ఇష్టపడినందుకు పశ్చాత్తాప పడ్డావా అని యాంకర్ అడగ్గా లేదు ఎందుకంటే నేను జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఎందుకు తీసుకున్నానా అని ఎప్పుడూ ఫీలవను. జీవితంలో ఒక పరిణామం జరిగింది. పర్సనల్ లైఫ్తో ప్రొఫెషన్ని లింక్ చేయకూడదు. వాటిని వేరువేరుగా చూడాలి అన్నాడు ఎన్టీఆర్. ఇక్కడ ఎన్టీఆర్ చెప్పిన హీరోయిన్ సమీరా రెడ్డి. రెండు వేల ఐదులో బి. గోపాల్ దర్శకత్వం వహించిన నరసింహుడు చిత్రంలో ఎన్టీఆర్, సమీరా రెడ్డి జతకట్టారు. ఆ మూవీ షూటింగ్లో ఇద్దరూ దగ్గరయ్యారు. ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఆ తర్వాత మళ్లీ ఇద్దరూ కలిసి అశోక్ అనే సినిమాలో జతకట్టారు. ఆ సమయంలో ఎన్టీఆర్, సమీరా రెడ్డి మధ్య ఎఫైర్ అంటూ పుకార్లు గట్టిగా వినిపించాయి. సమీరా రెడ్డి టాలీవుడ్కి దూరం కావడానికి ఈ పుకార్లు కూడా కారణం. అసలు ఎన్టీఆర్ ఆమెను వివాహం చేసుకోవడానికి సిద్ధమయ్యాడని, హరికృష్ణ మందలించి ఆపేశాడనే వాదన కూడా ఉంది. అయితే ఎన్టీఆర్ ఓ సందర్భంలో సమీరా రెడ్డిని ఇష్టపడినట్లు పరోక్షంగా చెప్పాడు.